హాయ్ నేస్తాలు అందరికీ నమస్తే. నా ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఇది ఆదివారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఆదివారం రోజు ఏం కూర చేద్దామా అని చెప్పి ఆలోచిస్తే ఏమీ కూరగాయలు లేవు ఫ్రిడ్జ్లో. ఇవి రెండే కనిపించాయి, ఉల్లిగడ్డ అంత క్యాబేజీ, చిన్న టమాటా. ఈ రెండింటితోటి ఏం కూర చేద్దామా ఆలోచించి ఉత్తిపప్పు వండి అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇక్కడ గిన్నె పెట్టి చారులాగా చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ చారులో ఇంకా ఆనియన్స్ లేవు, ఇంట్లో ప్రస్తుతానికి ఏమీ లేవు, ఉన్న వాటితోటి కానిచ్చేసాను. కానీ చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్ రెసిపీ అయితే. ఇంకా ఆనియన్ బదులు క్యాబేజీ వాడుతున్నాను. ఈ క్యాబేజీని కొంచెం ఫ్రై చేసుకున్నామంటే ఎర్రగా దీనిలో ఆ క్యాబేజీ నుంచి వచ్చే స్మెల్ అయితే రాకుండా ఉంటుందని చెప్పేసి కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకున్నాను. ఉన్న వాటితోటి ఎలా చేయాలో అని ఆలోచించి ఇలా చేస్తున్నాను. రెసిపీ అయితే నిజంగా చెప్తున్నాను, తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే తినరేమో అనుకున్నాను, కానీ ఆదివారం రోజు చికెన్ బదులుగా ఈ చారుతోటి చుక్క కూడా లేకుండా శుభ్రంగా తినేశారండి. తర్వాత ఇక్కడ టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు కొంచెం సేపు మగ్గించుకున్నాక చింతపండు, ఒక ఉల్లిగడ్డ అంత చింతపండు, చిన్న ఉల్లిగడ్డ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకున్నాను అనమాట, రసం తీసుకోవటం కోసం అని చెప్పి. ఇవి రెండు కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేస్తాను. రెసిపీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇంట్లో ఏం లేనప్పుడు ఏం చేయాలా అని టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా ట్రై చేశాను. అప్పటికే మా వారు హడావుడి హడావుడి చేస్తున్నారనమాట పొలానికి వెళ్ళడానికి. ఇదేమో పుదీనా, ఈ పుదీనా కూడా మా పొలంలో దొరికింది. దాన్ని కూడా శుభ్రంగా కడిగి కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో అయితే ఏం మసాలాలు వాడలేదండి, మసాలాలకు బదులు ఒకటి వాడాను అనమాట. అది మీరు వీడియోలో చూడొచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు ఏం చేస్తున్నాను అనేది అర్థమవుతుంది. నా వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. చూడండి, చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత పులుపు తగ్గట్టు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేయాలి. ఈ రెసిపీ అయితే ఇంకా రైస్లోకైనా ఇడ్లీలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఉప్మా గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా ఫ్రెండ్స్, దానిలోకైతే ఇంకా సూపర్గా ఉంటుంది. దీనిలోకి ఇంకా పాపడ్స్ ఉంటే పాపడ్స్ వేపుకొని, అంటే గొట్టాలు వడియాలు అట్లాంటివి ఏమన్నా వేపుకొని ఇంకా తింటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఇది రెసిపీ పూర్తి కాగానే అందరం తినేసేసాము. పక్కన అయితే ఇక్కడ రైస్ ఉడుకుతుంది. కొంచెం అన్నం రాత్రి మిగిలిపోయిందండి. ఆ మిగిలిన అన్నాన్ని అట్లాగా వేడి వేడి అన్నం మీద పెట్టి అట్లాగా టవల్ తోటి కవర్ చేశాను అనమాట. అప్పుడు కొంచెం ఆ అన్నం కూడా వేడవుతుంది కదా. ఇది వచ్చేసి పండు మిర్చి పచ్చడి. మా చేలో మిరపకాయలతోటి నేను సొంతంగా తయారు చేసుకున్న పండు మిర్చి పచ్చడి అండి. ఇంకా కారానికి బదులు మసాలాలకు బదులు ఈ పచ్చడిని ఈ చారులో కలిపేస్తున్నాను అనమాట. అప్పుడు చారు అనేది మసాలాలు అవి ఏమి లేకుండా సింపుల్ మసాలాలతోటి ఇంట్లో ఉన్న వాటితోటి కానిచ్చేసాను అనమాట.
చూడండి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, రెడ్గా ఎల్లోగా అలాగా. కానీ రెసిపీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక మనం దీన్ని నీళ్లు సరిపోయినన్ని నీళ్లు వేసుకొని ఉప్పు చూసుకొని కొంచెం సేపు మరగనించుకుంటే సరిపోతుంది. సింపుల్గా ఆలోచించుకొని అప్పటికప్పుడు తయారు చేశాను ఫ్రెండ్స్ ఈ రెసిపీ అయితే. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా మీలో ఎంతమంది ఆలోచించి చేస్తారు నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. చూసారా ఎంత నీళ్లుగా ఉన్నాయో చారు అనేది, కానీ నీళ్ళ చారు లాగైతే లేవు. ఇక్కడ ఇంకా ఉడికించి పక్కన పెట్టుకున్న ఉత్తిపప్పుని దాంట్లోకి కలిపేస్తున్నాను అనమాట. ఈ ఉత్తపప్పుని కూడా కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడికించుకున్నాను. ఇవి కూడా మా ఇంట్లో చేసుకున్న కందిపప్పే. నేను ఒక వీడియో కందుల్ని అవి క్లీన్ చేయటం షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇవి మా చేలోయే కాబట్టి చూస్తారు, అంటే తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, తెలియని కొంచెం ఈ ఏజ్ వాళ్ళకి తెలియదు కదా, సిటీల్లో వాళ్ళకైతే అసలు తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. వీడియో చూడండి ఒకసారి. ఇంకా పప్పును కలుపుకున్న తర్వాత సరిపోయినంత వాటర్ని యాడ్ చేసుకొని పులుపు అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా ఉప్పు కలుపుకోవటమే. ఇంకా రెసిపీ అయితే కొంచెం సేపు మరగనిచ్చుకుంటే ఎక్కువ సగం అయ్యేదాకా బాయిల్ కాగబెట్టుకోకుండా కొద్దిగా 2-3 తెరలు అట్లా పొంగులు అంటారు కదా, ఆ పొంగులు వచ్చే వరకు కాగించుకుంటే ఇంకా పప్పుచారు అయితే రెసిపీ రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఉప్పు చూస్తున్నాను అనమాట. ఉప్పు అనేది ఫస్ట్ కొంచెం మనం పప్పులో యాడ్ చేశాను, మళ్ళీ పండు మిరపకాయల పచ్చట్లో రెండిట్లో ఉంది కాబట్టి అందుకని చెప్పేసి మళ్ళీ ఎక్కువ అయిద్దేమోనని చూసుకుంటున్నాను. ఇక్కడ మా అమ్మాయితో చెప్తున్నాను అనమాట, ఉప్పు తక్కువైంది కొంచెం ఉప్పు వేస్తానని. పులుపు కూడా ఎక్కువైంది. ఉప్పు తర్వాత పులుపు కోసం మరి కొంచెం బెల్లం ముక్క అలా వేస్తే ఆ పులుపు అనేది మనకి కరెక్ట్గా అర్థమవుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇంట్లో చూస్తే బెల్లం కూడా లేదండి, అన్నీ నిండుకున్నాయన్నమాట ఒకే టైంలో. ఇక బెల్లాన్ని అడ్జస్ట్ చేయడానికి ఏం చేయాలని చెప్పి కొంచెం చక్కెర, ఒక స్పూన్ అంతా చక్కెర వాడాను. చివరిగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ రెసిపీ అయితే చాలా బాగుంది. ఫైనల్గా నా పప్పుచారు రెడీ అయిపోయింది. ఇదైతే మా పొలంలో దొరికిన పుదీనా అనమాట. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంది. ఒక వేప చెట్టు ఉంటే వేప చెట్టు కింద దాకా అరక వెళ్ళదని చెప్పేసి నేను ఇట్లా పుదీనాని పెట్టుకున్నాను. ఆ పుదీనా అనేది 4 ఇయర్స్ ముందు నాటానండి. అది ప్రతి సంవత్సరం ఎండాకాలం ఎండిపోతుంది, వర్షాలకి మళ్ళీ వస్తుందన్నమాట. కొంచెం ఈగురులాగా వస్తే కొంచెం గడ్డి అదంతా ఉంటే శుభ్రంగా అక్కడ పీకేసి మళ్ళీ నేను చేనుకెళ్ళినప్పుడల్లా నీళ్ళు చల్లుతూ ఉంటాను. చూసారా, అక్కడక్కడ వేప చెట్టు కింద ఉండడం వల్ల వీటిలో వేప పుల్లలు ఉన్నాయి, అవే మీకు చూపిస్తున్నాను అనమాట. పుదీనా అయితే ఆ స్మెల్కే ఎప్పుడెప్పుడు బిర్యానీ చేద్దామా అని అనిపిస్తుందండి. కానీ అయితే ఇది బిర్యానీ చేయడానికి అయితే తీసుకొని రాలేదు, చట్నీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. దీన్ని స్టోర్ చేసుకుంటాను. నీళ్ళ చారు పూర్తిగా రెడీ అయిపోయాయి అనమాట. ఇలా ఎత్తిపోస్తూ మా అబ్బాయి నన్ను ఆట పట్టిస్తున్నాడండి, ఇది నీళ్ళ చారా పప్పుచారా అమ్మా అని. కానీ తిని చూసి చెప్పు, పప్పుచారా నీళ్ళ చారా బాగుంది బాగలేంది అని చెప్పి నేను మా అబ్బాయిని అడిగాను.
ఇంకా కొంచెం చింతపండు రసం దానిలో ఉంది, వేస్ట్ చేయడం ఎందుకని అది కూడా వేసేసాను అనమాట. ఇక్కడ చూసారా, చక్కెర యాడ్ చేస్తున్నాను, బెల్లానికి బదులుగా చక్కెర. చక్కెర వాడకూడదు కానీ ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇంట్లో బెల్లం లేదని చెప్పేసి చక్కెర వేశాను. ఇక తర్వాత అయిపోయింది. స్టవ్ చారు రెడీ అయిన తర్వాత వేడి వేడి అన్నంతో చారు అన్నం తినేసి ఇంకా స్పీడ్గా పొలానికి వెళ్ళిపోయాము. పొలానికి వెళ్ళడం హడావుడిగా ఉండడం వల్ల మిగతా వీడియోలన్నీ వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక పొలం పని బ్లాగ్ ఇక్కడ కనపడుతుంది చూడండి, చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. పొలం దగ్గర గాలి ఎక్కువగా వేస్తుందండి, అందుకని ఆ గాలి సౌండే మీకు ఎక్కువగా వినిపిస్తుంది. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా లేదో నాకైతే అర్థం కావడం లేదు వీడియోలో.
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీరైతే కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ట్రాక్టర్ నేర్చుకుంటాడంట ఫ్రెండ్స్. ఇది చేలో పుల్లలు ఎక్కువగా ఉన్నాయని మానడ్డండి. మానడ్డంటే చూసారా, ఇట్లాగా ఒక స్ట్రైట్ ఇనప రాడ్డుకి మళ్ళీ చిన్న చిన్నవి ఇనప బద్దెలు, దానికి ఆ పుల్లలు అనేవి జారిపోకుండా ఇట్లాగా పగ్గంతో కడుతున్నారండి. అట్లా పగ్గం కట్టడం వల్ల మధ్యలో మధ్యలో ఇంకా ఆ పుల్లలు అనేవి జారిపోకుండా ఉంటాయని ఏదో చిన్న ప్రయత్నం సక్సెస్ అయిద్దని అనుకుంటున్నాం. ఇక్కడ మా బుడ్డ వాళ్ళ నాన్న చేస్తుంటే చూస్తూ ఉన్నాడు. తోలుదా ఉంటే కొంగలండి, కొంగలు పురుగులు ఎక్కడ కనపడతాయా పొలంలో అని చెప్పి తినటానికి వెతుకులాడుతున్నాయి ట్రాక్టర్ అమ్మటే. చూసారా, అవి కొంగలు. ఈ పొలంలో ఈ పుల్లలు కనపడుతున్నాయండి. పుల్లలు ఇవన్నీ ఎరాలంటే 10 మందికి పైనే పడతాయి. అందుకని చెప్పేసి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడ చూడండి ఇంకా ఎన్ని కొంగలు దూరంగా. పొలంలో పురుగులు ఏరుకొని తినటానికండి. మా వైపు అయితే వర్షం ఈరోజు చాలా తక్కువగా ఉంది. ఈరోజు వచ్చేసి శుక్రవారం రోజు. కొంగ వెతుకులాట భోజనం కొరకు.
ఎంత పొడుగు చాపిందో చూడండి మేడ. అక్కడ నేస్తాలు ఉన్నాయి, వాటి నేస్తాలు కనిపిస్తున్నాయా? చిన్న చిన్నగా ఉన్నాయి. అక్కడ పక్కన పొలంలో వ్యవసాయం చేస్తున్నారు, పత్తిలో అరకదోలుతున్నారు. అది చూసారా? ఈ పైరు వచ్చేసి కంది. ఇక్కడ సాలుకి సాలుకి ఎన్ని అంగుళాలండి కంది వేసేది? 60 అంగుళాలు. మొక్కకి మొక్కకి గ్యాప్ ఏం లేదు, సాలుకి సాలుకి వచ్చేసి 60 అంగుళాలు గ్యాప్ తోటి వేశారు. మధ్యలో అరకదోలుకోవడానికి ఆ గ్యాప్ అన్నమాట. ఇలా వేస్తేనే మా పొలము ఇంకా చాలా బీభత్సంగా ఎత్తు పెరుగుతాయి చెట్లు. అంటే మా నల్లరేగడి భూములు కదా, అందుకని చెప్పి. ఇది మాకు అరకదోలే బాబా. ఇది గిన్నెల మీద దంటు చూడండి ఎట్లా మొలిసిందో బాగా. ఇదంతా కోసుకుపోవాలి మా బాబాయ్ ఇప్పుడు, రోజు కొంచెం రోజు కొంచెం. ఫైనల్గా ట్రాక్టర్ పని పూర్తయింది. ఓ పై నీ చేత అయిద్దా? ఈ చూడు ఒకసారి ఆదిత్య, తోలుతావా ఇప్పుడు? తోలుతాడంట. అమ్మో స్టార్ట్ చేస్తున్నా, నానున్నాడు వెనక. దగ్గరకు వస్తున్నాయండి ఫ్రెండ్స్లు ట్రాక్టర్ దగ్గరికి. అది ఎప్పుడు కదిలిద్దా, ఎప్పుడు ఏరుకొని తిందామా అని ఈ లైన్లోనే ఉంటాయి. ఫైనల్గా ఇలా తయారు చేశారు. సెల్ఫ్ కొట్టాలి. ఆదిత్య తోలుతున్నాడు, ఆదిత్య తోలుతున్నాడు.
ఎవరు అటు పక్కన నల్లది ఏరే
వాళ్ళ నాన్న చెప్పటం, ఇంతకుముందు ట్రాక్టర్ నేర్చుకో ఆదిత్య. Very good very good. చిన్నగా చిన్నగా, చాలా చిన్నగా తోలు.
ఎవరమ్మా నువ్వు? ఆ గట్ల జాగ్రత్తలు. కానీ.
పుల్లలన్నీ అట్లా పట్టుకొని పోవడానికండి అది కట్టింది. కొంగలు చూడండి అట్లా వస్తున్నాయా ట్రాక్టర్ వెంబడి. ఆపాడు ఆపాడు. ఇక్కడ ఉదయం మా వారి కోసం టిఫిన్ తీసుకొచ్చానండి, తింటున్నాడు. క్యారేజీ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను. టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఆదిత్య అక్కడంటా ఉంచు, తెలియకపోతే ఇబ్బంది అయిద్ది. రెండు లిక్కులు అట్లాగా ట్రాక్టర్ తోటి వచ్చిన పుల్లలన్నీ కుప్పలాగా ఒక దగ్గరకేసి ఇలా గట్టు మీదకి నెడుతున్నాడండి. ఇట్లా అయితే కొంతన్నా పుల్లలు చేలోంచి బయటకు వస్తాయి కదా. అప్పుడు ఈ పొలం వచ్చేసి మేము కంది కానీ లేదా పొగాకు కానీ నాటుదాం అనుకుంటున్నాము. అందుకని చెప్పి చాలా లేటుగా కౌలుకు తీసుకున్నాము. అది ఇప్పుడు బాగు చేస్తున్నాం అనమాట. కౌలు రైతుల కష్టాలు ఇవన్నీ. ఇట్లా ఇక్కడ పుల్లలన్నీ ఇంకా 2-3 సార్లు తోలితే అట్లాగా గట్టు మీదకి వేసేయచ్చు. చూసారా ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయండి పుల్లలు. ఇంకా దీనిలో కన్నా ఇంకో పక్కన దాంట్లో అయితే ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ తోలాలి.
ఇది రైస్ మిల్ అండి, బాయిల్డ్ రైస్ మిల్లు. కొద్ది దూరంగానే ఉంది కానీ మీకు అట్లా చూపిస్తున్నాను నేను ఊరక.
రాని.
బాటిల్ తెచ్చుకున్నావు నువ్వు మరి?
నాకు
ఆహా.
ట్రాక్టర్ తెచ్చుకుంటాడంట. ఫ్రెండ్స్, ఇది చేలో పుల్లలు ఎక్కువగా ఉన్నాయని మానడ్డండి. మానడ్డంటే చూసారా, ఇట్లాగా పగ్గం కట్టడం వల్ల మధ్యలో మధ్యలో ఇంకా ఆ పుల్లలు అనేవి జారిపోకుండా ఉంటాయని ఏదో చిన్న ప్రయత్నం సక్సెస్ అయిద్దని అనుకుంటున్నాం.
స్ట్రైట్ ఇనప రాడ్డుకి మళ్ళీ చిన్న చిన్నవి బద్దెలు, దానికి ఆ పుల్లలు అనేవి జారిపోకుండా ఇట్లాగా పగ్గంతో కడుతున్నారండి.
ఇక్కడ మా బుట్ట వాళ్ళ నాన్న చేస్తుంటే చూసుకుంటూ ఉన్నాడు. అట్లా తోలుదా ఉంటే కొంగలండి, కొంగలు పురుగులు ఎక్కడ కనపడతాయా పొలంలో అని చెప్పి తినడానికి వెతుకులాడుతున్నాయి ట్రాక్టర్ అమ్మటే.